Breaking news. పెళ్లి పందిరి పెనుశుభం జరగాల్సిన ఇంట్లో ఒక్కసారిగా శ్మశాన శాంతం కమ్ముకుంది. ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా చింతలపూడి మండలం కోటపాడు గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. వివాహ వేడుకల మధ్యంలోనే ఇంటి పెద్ద కోడలైన జ్యోత్స్న మృతి చెందింది. ఏప్రిల్ ముప్పైన జ్యోత్స్న భర్త పామర్తి మారేశ్వరరావు తమ్ముడు చెన్నారావు వివాహం జరగాల్సి ఉండగా ఇంటంతా సందడిగా పచ్చడి పందిరి కట్టారు. బంధువుల సందర్శనలతో హర్షాతిరేకమైంది. అయితే అదే రోజున మధ్యాహ్నం నుంచి జ్యోత్స్నకు తీవ్రమైన కడుపు నొప్పి రావడంతో ఆమెను చింతలపూడిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. వైద్యులు మెరుగైన చికిత్స కోసం సత్తుపల్లికి తరలించాలన్న సూచన ఇచ్చారు. అక్కడ వైద్యులు స్కానింగ్ చేసి ఆమె గర్భవతి అని, కానీ పిండం పేగులో ఏర్పడి పగిలిపోయిందని తెలిపారు. అత్యవసరంగా ఆపరేషన్ అవసరమని చెప్పారు. భర్త నలభై వేల రూపాయలు చెల్లించి ఆపరేషన్ చేయించారు. గురువారం తెల్లవారుజామున జ్యోత్స్న భర్తతో చివరిసారిగా మాట్లాడింది. అయితే కొద్దిసేపటికి ఆమె ఆరోగ్యం క్షీణించి కన్ను మూసింది. పెళ్లి జరిగిన మరుసటి రోజే ఇంట్లో శోకదాయకం చోటు చేసుకుంది. వేడుకలకు వచ్చిన బంధువులు కూడా కంటతడి పెట్టేలా చేసింది. ఇతని కుటుంబంలో ఇంకా ఇద్దరే ఉన్నారు. ఓ భర్త, ఓ రెండేళ్ల పాప. ఆ చిన్నారి ఇప్పుడు తల్లిని కోల్పోయింది. మిగిలిందల్లా కన్నీరు, నిశ్శబ్దం. జ్యోత్స్న మృతి అనంతరం కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. ఆపరేషన్లో తప్పిదమా, బాధ్యత ఎవరిది అని నిలదీశారు. వైద్యులు మాత్రం బాధ్యత తద్దికిస్తూ ఆమె పరిస్థితి చాలా తీవ్రతరమైనదిగా, వచ్చేసరికి ఏ ఆసుపత్రి అయినా ఇదే పరిణామం అయ్యేదని పేర్కొన్నారు. అయితే ఓ కుటుంబంలో పెళ్లి వేడుకలు కన్నీటితో ముగిసిపోవటం ప్రతి ఒక్కరిని కలచివేస్తోంది. పెళ్ళంటే నవ్వులు వినిపించాల్సిన ఇల్లు ఇప్పుడు శోకసంద్రంగా మారిపోయింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.